Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్తే. Welcome back to our channel. Today special recipe వచ్చేసి చిల్లుగారండి. ఈ చిల్లుగార ఎలా చేసుకోవచ్చో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇప్పుడు మన ఛానల్లో నేను చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ చిల్లుగారెలు నేను బొబ్బర్లతో చేస్తున్నానండి. ఈ బొబ్బర్లు నేను నైట్ నానబెట్టుకోలేదండి. ఎండాకాలం అయితే పొద్దున పూట తెల్లవారుజామున ఒక ఫోర్కి ఫైవ్కి నానబెట్టుకుంటే సరిపోతుంది. మిగతా ఏ కాలాల్లో అయినా నైట్ పూట నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను ఆల్రెడీ మూడు వాయిలు వేసేసాను. ఇప్పుడు ఫోర్త్ ఉంటే మీకు చూపిస్తున్నానండి వీడియోలో. నాలుగో వాయిలో కొంచెం అల్లము, అలాగే బొబ్బర్లు, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేస్తున్నానండి. దీన్ని మిక్సీకి వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అంతకుముందే నేను పట్టించుకున్న పిండిలో ఈ అల్లం, పచ్చిమిర్చి, బొబ్బర్లు వేసి పట్టిన పేస్ట్ని కూడా అందులో కలిపేసానండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక స్పూను లేదా టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని చేత్తోటే కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ సాల్ట్ అనేది, జీలకర్ర అనేది పిండికి బాగా పడుతుంది. ఈ స్టేజ్లో మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లెయిన్గానే వేసేస్తున్నాను. ఇప్పుడు నేను కట్టెల పొయ్యి మీదే చేస్తున్నానండి ఈ గారెలు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇప్పుడు నేను ఇలాంటి ఒక క్లాత్ తీసుకున్నానండి. దీన్ని కొంచెం చేత్తో అలా తడి చేసుకున్నట్లుగా, అంటే మనం గారె చేసేటప్పుడు అంటుకోకుండా రావడానికి కొద్దిగా వేళ్ళతో తడి చేసుకోవాలి. ఆ తర్వాత అన్ని బాల్స్ ఒకే సైజులో, గారె ఒకేలాగా షేప్ ఉండేలాగా, అన్నీ సమానంగా ఉండేలాగా చూసుకుంటూ ఇలా గారెలు చేసుకోవాలండి. మా తోడికోడలు గారు గారెలు చేస్తున్నారండి. చాలా బాగా చేస్తారు గారెలు. ఇప్పుడు మనకి ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని ముందే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. త్రీ అయితే పడతాయి, నేనైతే ఫోర్ చేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి కొంచెం చిన్న ముద్ద ఒకటి తీసుకొని అందులో వేస్తే పైకి తేలుతున్నట్లయితే ఆయిల్ పర్ఫెక్ట్గా కాగినట్టు, అందుకోసమని కొంచెం వేసి చూసాము. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మనం ఈ చిల్లుగారెల్ని అందులో వేసుకుంటున్నాము. మనకి త్రీ ఏ పడతాయి, మేము ఫోర్ వేసే వరకు కొంచెం ఫోల్డింగ్ వచ్చింది కాబట్టి ఈసారి వాయిలో మేము త్రీ ఏ వేద్దాం అనుకున్నామండి. ఇప్పుడు వీటిని బాగా దూరగా వేయించుకోవాలి. వేయగానే కదపొద్దండి, వేయగానే కదిపితే అవనేవి గారెలు అనేవి చెదిరిపోతాయి. కాబట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా దూరగా మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ వాయి కాబట్టి కొంచెం టైమే పడుతుంది, సెకండ్ వాయికి పెద్దగా టైం ఏం పట్టదు. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వేయగానే త్వరగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, మంచి కలర్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఇంకొకసారి రెండో వైపు టర్న్ చేసి బాగా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని మనం ఇప్పుడు ఆయిల్లోంచి పక్కకు తీసేద్దాం. మనకి పొంగు అనేది ఆగిపోతుందండి. అప్పుడు మనకి గారెలు అనేవి ఫ్రై అయిపోయినట్టు. ఆయిల్లోంచి పొంగు అనేది బయటకు వస్తుంది కదా, అది ఆగిపోతే మనకి పూర్తిగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఆయిల్లోంచి వీటిని బయటికి తీసేద్దాం. ఆయిల్లోంచి బయటికి తీసేయగానే మనం పక్కకు పెట్టేసేయాలండి. మరి మొత్తానికి ఆయిల్ తీసేస్తే ఇవనేది క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. ఇలాగే మనం మిగతా గారెలను కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. అంతే, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బొబ్బర్ల గారెలు చూసారు కదా. దీని కాంబినేషన్ నాటుకోడి పులుసు అయితే చాలా బాగుంటుందండి. చికెన్ కాంబినేషన్లో గారెలు చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.